నెల్లూరు జిల్లా ఉదయగిరి ఫంక్షన్ హాల్లో అతి దారుణంగా హత్య చేసిన నిందితుల్ని పట్టుకోవాలంటూ మృతుడు హమీద్ బంధువులు ఉదయగిరిలో ధర్నా చేపట్టారు. సుమారు 200 మందితో ధర్నాకు రావడంతో కొంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అనంతరం ఉదయగిరి బస్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు we want justice అనే నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. 2 రోజుల్లో నిందితుల్ని పట్టుకోకపోతే పోలీస్ స్టేషన్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని మృతుని బంధువులు హెచ్చరించారు. ఉదయగిరి ఎస్ఐ శ్రీనివాసులు ఎట్టి పరిస్థితుల్లోనూ నిందితులను పట్టుకుని తీరుతామని వారికి హామీ ఇచ్చారు. పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పెట్టాలని చెప్పడంతో వారు నిరసనను విరమించారు.
వాళ్ళు పట్టుకున్నారని క్లారిటీ ఎవరు వేయలే, ఎవరు వేయలేదు. ఉన్నమ్మా సమాచారం ఉందన్నారు. అది ఏదైనా కూడా రేపు ఎల్లుండి లోపల మీకు క్లారిటీ. ఆల్రెడీ ఎస్ఐ సిఐ గారు హైదరాబాద్ పోయి ఉన్నాడు, ఎస్ఐ గారు తిరిగి ఉన్నాడు. గ్యారంటీగా
కాదు సార్, మానవత అనేది ఉండాలి సార్.
ఇస్తారండి.
హాల్కి పోయి పర్మిషన్ ఎవరు ఇచ్చారో నాకైతే తెలియదు. కానీ అక్కడి నుంచి ఫంక్షన్ హాల్ ఇక్కడ ఇంటికి పోకుండానే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయిందంట. ఫంక్షన్ హాల్ వెళ్ళిపోయితే అక్కడ పోగానే మాట్లాడని కూడా లేదు. వాడు తాళాలు వేసుకుంటా అని వాడు సక్రంగా చేసుకుని ఫంక్షన్ ఉంది ఆఫ్ చేయాలని వాడు ప్రయత్నించి చేస్తుంటే వాళ్ళు ఎక్దమ్ అటాక్ చేసి రాడ్లతో కత్తులతో పొడిచారు సార్. ఇద్దరు గొడ్డుని కూడా అంత హీనంగా పొడవరు సార్. మనిషిని పొడవటం కాదు, గొడ్డుని కూడా అంత హీనంగా పొడవరు. కానీ అంత దారుణంగా పొడిచారు. ఈ న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం లేక మేము ధర్నా కోసం వచ్చినాము. వీళ్ళు కరెక్ట్గా న్యాయం చేయట్లేదు సార్. మాకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వటం లేదు. మాకు కరెక్ట్గా న్యాయం కావాలని మీ మీడియా వాళ్ళందరూ కోరుకుంటున్నాం. అందరూ వ్యవస్థకు కరెక్ట్గా మీడియా సచ్చి పేపర్లు వేసి అన్ని మీడియా వాళ్ళు న్యాయం చేకూరుస్తారని కోరుతున్నాను సార్.
చూడండి సార్, బంగారంతో సమానం వాడు అని చెప్పి పెట్టి డబ్బులన్నీ వాడి దగ్గర దోచుకొని డబ్బులు ఏమని అడిగితే వాడు చిత్రహింసలు పెట్టి వాడికి అక్కడ రమ్మని చెప్పి పిలిపించి రాడ్లతో కొట్టి కత్తులతో పొడిచి చంపారు సార్ వాళ్ళు. మళ్ళీ గడ్డాలు పెంచిండ్రు, మళ్ళీ పెద్ద చేసిండ్రు లంజ కొడుకులు.
మా ముస్లింకే పేరు చెడ్డ పేరు తెచ్చారు సార్.
వాళ్ళు ఒక అమ్మకి ఒక అబ్బాయి పుట్టిన అన్యాయంగా చంపారు మా అబ్బాయికి.
ముస్లింకి చెడ్డ పేరు తెచ్చారు. ముస్లిం వ్యవస్థకే చెడ్డ పేరు తెచ్చారు సార్.
ఇది పక్కా ఒక ప్లాన్ ప్రకారం జరిగింది.
లంచ కొడుకులు
ప్లాన్ ప్రకారం చేసి అక్కడ రమ్మని చెప్పి చంపిండ్రు.
ఒక మనిషి పుట్టుక కూడా కాస్తారు వాళ్ళది.
వాడు డబ్బులు తీసుకొని వాడు తిరిగి మళ్ళీ వాడు చంపినారు సార్. వాడు ఎవరికి డబ్బులు చెల్లె, వాడు డబ్బులు తిన్నారు వాళ్ళు.
ఎవరు పిలిపించింది? ఎవరు?
మా కోడలే సార్.
ఇది పక్కా ప్రణాళిక ప్రకారం చేసిన, పక్కా స్కెచ్తో చేసిన ప్లానింగ్ ఇది. సో మా అన్నయ్యకి అసలు యాక్చువల్గా ఉదయగిరికి వచ్చే ఉద్దేశమే లేదు. సో మా అన్నయ్యని ఎవరు ప్రేరేపించారో ఎవరు రప్పించారో కూడా తెలియదు. సో సడన్గా వచ్చారు వాళ్ళు, ముందస్తుగా పెట్టుకున్న ఆయుధాలతో రెడీగా ఉన్నారు. ఎప్పుడైతే మా అన్నయ్య సందర్శించడానికి లోపలికి వెళ్ళాడో అప్పటి వరకు బయట కాసుకొనే ఉన్నారు. సో ఎప్పుడైతే ఆ సీసీ కెమెరా యొక్క వైర్ని పీకేశాడో మా అన్నయ్య ఒక్కసారిగా హఠాత్తుగా ఎగబడి అన్నయ్య మీద అటాక్ చేసేశారు.
ఈ కేసు ఈ సంఘటన జరిగి ఆల్మోస్ట్ 5 డేస్ అవుతుంది. ఇప్పటి వరకు పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి సమాచారం లేదు. సో ఎవరైతే మన దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది సార్, క్లియర్గా వీడియో రికార్డింగ్ ఉంది మన దగ్గర. హత్య చేసినప్పుడు జస్ట్ వీళ్ళ దృష్టి ఎవరైతే వీడియో తీశారో వాళ్ళ మీద ఉంది, కానీ హంతకుల మీద అయితే దృష్టి అయితే అసలు పెట్టినట్టు మాకు అనిపించట్లేదు. ప్లీజ్ మాకు న్యాయం చేయండి, దయచేసి మాకు న్యాయం చేయండి.
बच्ची के बारे में नहीं बात करते हैं, सो दूसरा नहीं नहीं नहीं।
बच्चे हैं लोग, गुड्डू को नहीं, बच्चे का हाथ है तो कसम खा के बोलो ना, बच्चे उनके बच्चे के ऊपर है।
వాళ్ళు మారారని
बच्चे हैं लोग, गुड्डू को नहीं है।